హాయ్ సిస్టర్లు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుల్లో బంగారంతో చేయించుకున్న నగలు ఉంటే బీరువాలో, లేకపోతే అత్యవసర పరిస్థితుల్లో అవసరానికి ఆదుకోవడానికి బ్యాంకుల్లో అయితే ఉంటాయి. ఏదైనా ఫంక్షన్కి పబ్బానికి ఏమైనా పెట్టుకెళ్దామంటే దొంగల భయం అయితే ఉంటుంది. కానీ అచ్చం బంగారం లాంటి చూడండి ఎన్ని వెరైటీస్ అయితే వచ్చాయో 1 గ్రామ్ గోల్డ్లో. ఈ మహాదేవ్ జ్యువెలరీ 99 పేజ్ ఇన్స్టాగ్రామ్లో అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అసలు మిడిల్ క్లాస్ లాంటి మనలాంటి వాళ్ళకి మంచిగా యూజ్ అవుతాయి. రకరకాల మోడళ్ళు తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. ఒక్కసారి చెక్ చేయండి, చాలా బాగున్నాయి. హాయ్ అందరికీ, welcome back to my channel. వర్షం కురిసిన రాత్రి పార్ట్ 13కి అయితే స్వాగతం అండి. వాళ్ళక్క లాస్ట్ టైం అయిపోయిందని చెప్పేసావు కదా అనేసి అనుకుంటున్నారా? ఏంటంటే లాస్ట్ టైం ఇలా అవగొట్టేశాను, కానీ సింపుల్గా ఒకళ్ళైతే కామెంట్లో అయిపోయిందని కూడా వాళ్ళకి తెలిసిందో లేదో నెక్స్ట్ ఎపిసోడ్ పెట్టండి అనేసి అన్నారు. ఇక దాంతో ఏంటి అర్థం కాలేదా, క్లైమాక్స్ పెట్టేశాను కదా అనుకున్నాను. సర్లే చూద్దాము, దాన్ని ఇంకా సాగదీయొచ్చామో అని చెప్పేసి చిన్నగా అయితే ఒక 5 మినిట్స్కి అయితే సాగదీసి పెట్టాను. ఒకసారి చూసేయండి, చాలా బాగుండిద్దని అని అనుకుంటున్నా, మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నా. ఎందుకంటే నేను చాలా సింపుల్గా వాళ్ళిద్దరూ ఒకటైపోయారు, ఇక పెళ్లి చేసుకున్నారు అయిపోయారు అనేసి ఇక కథను ముగించాను. అలా ఏం బాగుంటుంది, కొంచెం ట్విస్ట్ ఇచ్చి వాళ్ళు లవ్కి ఒక అర్థం పరమార్థం లాంటిది పెడదాం అన్నట్టుగా మళ్ళీ ఇక లాస్ట్ ఎపిసోడ్లో ఏం చెప్పాను, శిశిరని రోహన్ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తాడని చెప్పాను కదా. ఇక అప్పుడు దాంతో క్లైమాక్స్ అయితే పెట్టేశాం, కానీ అది కాదనమాట క్లైమాక్స్. ఇక రాబోయే 2 ఎపిసోడ్స్లో లాస్ట్ క్లైమాక్స్ ఎపిసోడ్ అయితే బాగుంటుందో ఒకసారి మీరు కూడా చూడండి. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇక లాస్ట్లో ఒక ట్విస్ట్ లాగా ఇచ్చాను, తర్వాత ఏం జరిగిద్దో మీకేమన్నా అర్థం అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. అంటే మీరేమనుకుంటున్నారు, ఏం జరిగి ఉండిద్దో కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను 3 డేస్ కన్నా అప్డేట్ ఇవ్వడానికి. ఇక కథలోకి వెళ్తే రోహన్ వాళ్ళ అమ్మకి శిశిర బాగా నచ్చుతుంది. 2-3 డేస్ అక్కడే అయితే ఉండడం వల్ల శిశిర వెళ్తానంటే, ఇక వీళ్ళిద్దరు హైదరాబాద్ బయలుదేరుతానంటే అస్సలు ఒప్పుకోదనమాట రోహన్ వాళ్ళ అమ్మ. ఇక రోహన్ వాళ్ళ డాడీ అయితే రేపు వాళ్ళ పెళ్ళి అయిన తర్వాత ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా, ఈ రోజు అలా అలా అనకూడదు నువ్వు అని చెప్పి వాళ్ళ అమ్మకి నచ్చ చెప్తూ ఉంటాడు. అంటే రోహన్ వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటాడు. ఇక శిశిరతో అయితే అంటాడు రోహన్ వాళ్ళ డాడీ, శిశిర మంచి రోజు చూసుకొని మీ నాన్నగారిని కలవడానికి వస్తామని చెప్పమ్మా అని చెప్పేసి అంటాడు సురేష్. సరే మావయ్య గారు అనేసి అంటుంది. ఇక అత్తయ్య వెళ్ళొస్తామని చెప్పేసి పద్మతో అయితే చెప్తుందంటే రోహన్ వాళ్ళ అమ్మ నాన్నతో చెప్తారు. వీళ్ళైతే కారు ఎక్కి కూర్చుంటారు. ఇక రోహన్ అయితే రోహన్తో అయితే వాళ్ళ అమ్మ పద్మ అయితే అంటుంది, ఇక రోహన్ అమ్మాయి జాగ్రత్తరా, గొడవ పడద్దు తనతో అని చెప్పేసి తన్ని మంచిగా చూసుకో అని చెప్పేసి చెప్తూ ఉంటే ఎన్నిసార్లు చెప్తావు ఈ కుండు, మేము బయలుదేరుతాం అన్నట్టుగా అయితే రోహన్ విసుక్కుంటూ ఉంటాడు. ఇక ఈ లోపు డాడీ బాయ్ అని చెప్పేసి కార్ స్టార్ట్ చేస్తాడు. టాటా అని చెప్పేసి అంటారు ఇద్దరు కూడా. అవి ఇది చివరి దాకా చూస్తూ ఉంటారు. ఇక కార్ అనేది స్పీడ్గా అయితే వెళ్తూ ఉంటుంది. ఇక శిశిర్ అయితే ట్రావెలింగ్ లాగా చాలా జర్నీ ఉంటుంది కదా, విలేజ్ నుంచి ఇప్పుడు సిటీకి రావాలి కాబట్టి ఇక తినైతే నిద్రపోతూ ఉంటుంది. ఇక శిశిర్నే చూస్తూ ఇక రోహన్ తన జుట్టును సవర్ చేస్తూ ఇలా నిమురుతూ అయితే ఉంటాడు. దాంతో ఒక్కసారిగా మెలకువ వచ్చింది శిశిరికైతే. మనం ఎక్కడి వరకు వచ్చాం రోహన్, వచ్చేసామా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక దగ్గరలోనే ఉన్నాము అని చెప్పేసి అంటాడు. ఆకలిగా ఉంది, ఆకలి అవుతుంది అంటే వచ్చేసాం కదా, అవుట్కట్స్లో ఉన్నాము సిటీకి అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలో కార్ని వీళ్ళు వెళ్తున్న కార్ని అటుగా ఒక పెద్ద లారీ వచ్చి రాంగ్ రూట్లో గుద్దేస్తుంది అనమాట. అసలు అప్పటి వరకు వీళ్ళిద్దరు ఏదో నవ్వుకుంటూ జోక్స్ చెప్పుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వస్తూ ఉండంగానే ఇలాంటి పెద్ద ప్రమాదం అయితే జరిగి అసలు ఊహించలేదన్నమాట. చూడను కూడా చూసుకోలేరు. రెప్పపాటు కాలంలో ప్రమాదం అనేది జరిగిపోతుంది. దాంతో కారులో నుంచి దూరంగా రోహన్ ఎక్కడికో వెళ్ళి పడిపోతాడు, శిశిర్ కూడా దూరంగా వెళ్ళి పడిపోతారు. వీళ్ళిద్దరికి ఇక ఏమైందో కూడా తెలియదు. లాస్ట్లో అయితే శిశిరా అనేసి అడుస్తూ ఉంటాడు రోహన్. అంతే, ఇక అక్కడ బ్రేకప్ లాగా అక్కడ కట్ అయితే సీను. ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత బెడ్ మీద రోహన్ అయితే తలకు పెద్ద గాయంతో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడనమాట. మన శిశిర్ అయితే అమెరికాలో వాళ్ళ బావ పక్కనే కూర్చొని ముచ్చట్లు చెప్తూ నవ్వుకుంటూ అయితే ఉంటుందన్నమాట. అసలు ఏం జరిగింది, ఏం జరగబోయిద్ది అనేది మీకేమన్నా ఊహకు అందితే ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన వీడియోస్ని ఆదరించి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. కొంచెం బిజీ తగ్గిందంటే నేనే పెడతా వీడియోస్. మీరు అసలు కామెంట్ సెక్షన్లో అంతగా అడగాల్సిన అవసరమే లేదు, నాకే ఇంట్రెస్ట్ పెట్టాలని, కాకపోతే టైం కుదరట్లేదనే నా బాధ. ఇక్కడ చూసారు కదా మహాదేవ్ 99 జ్యువెలరీ, చాలా అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ జ్యువెలరీ. అసలు ఎంత ట్రెండీ మోడల్స్ ఉంటాయంటే చెప్పలేము. చూడండి రకరకాలు అయితే ఉంటాయి, చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. ఒక్కసారి వీళ్ళ పేజ్ని ఇన్స్టాగ్రామ్లో చెక్ చేయండి, నేను లింక్స్ అన్నీ కూడా కమ్యూనిటీలో.